Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైల్లో గాంధీ జయంతి కార్యక్రమం. గుత్తి సబ్ జైల్లో సబ్ జైలర్ మహేశ్వరుడు ఆధ్వర్యంలో గురువారం గాంధీ జయంతి మరియు ఖైదీల సంక్షేమ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం సబ్ జైలర్ మహేశ్వరుడు మాట్లాడుతూ గాంధీ జయంతి రోజున ఖైదీల సంక్షేమ దినోత్సవంగా జరుపుకుంటామన్నారు. ఖైదీలందరూ సత్ప్రవర్తనతో మెలగాలని సూచించారు. అనంతరం దసరా పండుగ విశిష్టతను తెలిపి దసరా శుభాకాంక్షలు తెలిపారు.
వాళ్ళ కూడా తీయండి.
సంపద ఇల్లు
తీయండి.
వెళ్ళు, గుర్తుగా అందంగా వెళ్ళు, పర్లేదు వెళ్ళు. ఎవరైనా వెళ్ళు, చాలా వెళ్ళు,
ఆయన వల్ల వచ్చింది.
వెళ్ళు సంపద, వెళ్ళు సంపద, పర్వాలేదు. చాలా ఫ్రెష్గా ఉన్నావు. సుబ్రహ్మణ్యం వెళ్ళు.
ఏ పర్లేదు, అలా కలపేది.
ఎవరైనా ఇంట్రెస్ట్ వెళ్ళండి, ఎవరైనా పేరు పేరు ఇంకేం లేదు, ఎవరైనా ఇంట్రెస్ట్.
ఇతను యొక్క సమర్థత వలన ఓపెన్గా మాట్లాడుకోవాలి. అప్పట్లో కఠిన నిర్ణయాలు తీసుకుంటే బాగుండు. ఇప్పుడు విభజించేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనకు వాళ్ళకు గొడవ పెట్టేసింది. ఎందుకంటే బ్రిటిష్ వాడు ఎప్పటికైనా సరే డూయింగ్ రూల్ అంటే అహంకారం, కుల వివక్షత. అతను ఫస్ట్ ఫైట్ మొదలు పెట్టాడు. ఆఫ్రికా నుంచి అతని ప్రస్థానం మొదలు పెట్టేసి చిన్నగా అలానే మన లా పూర్తి చేసి మళ్ళీ మళ్ళీ ఇండియాకి రావడం. ఇండియాలో వచ్చేసరికల్లా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన పైన పెత్తందారులుగా, జమీందారులుగా, మన బానిసలుగా చూడడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో ఇతను కొద్దిగా హింసతో పోతే ఎలా ఉంటుంది, అహింసతో పోతే ఎలా ఉంటుంది ఆలోచించారు. చాలామంది అప్లికేషన్.